అందరికీ నమస్కారం. నేను మీ వాసు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మూడు నెలల క్రితం మన ఛానల్ సస్పెండ్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే.
చూడు తమ్ముడు, నీ కుటుంబాన్ని నడీదికి తీసుకొచ్చి వస్తున్నా.
అన్నా.
నడీదిలో పోయే వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపడే లెవెల్కి తెస్తానంటున్నా.
నిజానికి అప్పుడు జరిగింది ఏంటంటే,
ఇల్లు ఇది పడిందిరా. నోట్లో మట్టి. అదేంటి మావయ్య?
మా కర్మ అది.
ఫస్ట్ ఛానల్ పద్నాలుగు రోజులు సస్పెండ్ అయింది. వెంటనే నేను అప్లై చేశాను, రిజెక్ట్ అయింది. మార్చిలో మళ్ళీ అప్లై చేశాను, అప్పుడు తొంభై రోజుల సస్పెన్షన్ వచ్చింది. సరే, ఈ తొంభై రోజుల సస్పెన్షన్లో నాకు చాలా వీడియోస్ తీసేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అది మీకు ముందే చెప్పాను. చాలా వీడియోలు కూడా తీసేశాను. మొత్తం మూడు వేల ఎనిమిది వందల యాభై పైన వీడియోలుంటే దాదాపు పదిహేడు వందల పైన వీడియోలు డిలీట్ చేశాను. సరే, జూన్ నెలాఖరు వరకు నాకు మళ్ళీ అప్లై చేసేందుకు ఛాన్స్ లేదు. వెయిట్ చేశాను అన్ని రోజులు. సరే, ఛానల్ తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి ఆలోచించాను. జూన్ ట్వంటీ నైన్త్ రోజు నేను మళ్ళీ రీఅప్లై చేయడం జరిగింది. అప్లై చేశాక నెక్స్ట్ డే వెంటనే రిజెక్షన్ వచ్చింది మళ్ళీ. సరే, రిజెక్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి అని నాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, ఛానల్లో ఉన్న పూర్తి వీడియోలు మొత్తం తీసేసేసి మళ్ళీ ఫ్రెష్గా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తే మళ్ళీ ఛానల్ రీమానిటైజ్ అవుద్ది. కానీ ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. ప్రపంచం మొత్తం మీద యూట్యూబ్ చూసేవాళ్ళు ఎక్కువ క్రియేటర్స్ ఉన్నది కూడా మన భారతదేశంలోనే. మనకి ఇలాంటి సమస్య వచ్చింది, మనం ఎవరికన్నా చెప్పుకోవడానికి ఇక్కడ ఎవరైనా ఒక మేనేజర్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూస్తే అసలు ఇక్కడ ఎవరు లేరు. అలాంటి ఈ విషయాలు అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు నేను చేసిందంతా ఒక స్క్రాప్ కంటెంట్ అని యూట్యూబ్ భావన కాదు, ఇది చాలా ఉపయోగపడే కథలు అని మనం నచ్చజెప్పినా ఇది రిజెక్ట్ చేయడమే జరుగుతుంది. ఇప్పుడు నేను మళ్ళీ అప్లై చేసినా దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమైతే ఏమీ లేదు. ఇప్పుడు నేను తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఇంకా నేను అప్లై చేయను.
వాసు, వాళ్ళు నీచానికి దిగజారినంత మాత్రాన మనము పతనం కావటం గొప్పతనం కాదు.
కాకపోతే ఇప్పటికే నేను చాలా వరకు విడివిడిగా ఉన్న ధారావాహికలలో భాగాలు తీసేసి పూర్తి కథలు అలానే ఉంచాను. ఇంకా కొన్ని ధారావాహికలవి అలా విడివిడి భాగాలు కొన్ని ఉన్నాయి, అవి తీసేసి పూర్తి కథలు అలానే ఉంచేస్తాను. పోనీ దీనివల్ల డబ్బులు రాకపోయినా, భవిష్యత్తులో నేను మళ్ళీ వేరే కథలు చెప్పలేకపోయినా కానీ ఈ కథలు మటుకు ఇలానే ఉంచేస్తాను.
వాసు,
ఎందుకు అంటే ఇప్పుడు ఈ కథలు మొత్తం తీసేసి మళ్ళీ నేను మొదటి నుంచి ఒక్కొక్క కథ పెట్టడం, అది మళ్ళీ అందరూ వినడం, అది కరెక్ట్ పని కూడా కాదు. ఆల్రెడీ ఇన్ని కథలు ఉన్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ అన్ని కథలు చెప్పాలనుకున్నా అది సాధ్యపడదు. కొన్ని కథలు చాలా పెద్ద పెద్ద ధారావాహికలు అలాంటివి చాలామంది ఇప్పటికీ వింటున్నారు, ఇప్పటికీ కమెంట్స్ వస్తున్నాయి. కాబట్టి ఆ కథలు అలానే ఉంచేస్తాను. ఛానల్ ఉన్నన్ని రోజులు ఆ కథలు వినండి.
అమ్మా, వాడికి ఇప్పుడు మనం చెప్పేపాటి వాళ్ళం కాదు. వాడు ఇప్పుడు పెద్దవాడయ్యాడు, ప్రయోజకుడయ్యాడు. వాడికి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు, చేసుకోండి.
చాలామంది జూన్ నెల అయిపోయినప్పటి నుంచి నేను రోజు చూస్తూనే ఉన్నాను. చాలామంది కమెంట్స్ చేస్తూనే ఉన్నారు, ప్రస్తుతం ఛానల్ పరిస్థితి ఏంటి, మళ్ళీ కథలు చెప్తావా లేదా అని చాలామంది అడిగారు. కానీ మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే నేను అప్పట్లాగా అందరికీ రిప్లై ఇవ్వలేను, కొన్ని హక్కులు నా దగ్గర లేవు, అది మీరు అర్థం చేసుకోండి.
కానీ వాసు, ఒక్క మాట, నువ్వు ఇప్పుడు చేస్తున్న పనితో నీ వాళ్ళందరినీ దూరం చేసుకుంటున్నావని మాత్రం మర్చిపోకు.
సస్పెన్షన్ తర్వాత ఏ ఏ కథలు చెప్పాలి అని చాలా ఆలోచించి పెట్టుకున్నాను. యూట్యూబ్ ఇలా స్పందిస్తుందని నేను అనుకోలేదు. కాబట్టి ఇప్పుడు నేను ప్రస్తుతం చేయదలుచుకుంది ఏంటంటే, ఇంకా కొన్ని ధారావాహికలలో ఆ చిన్న చిన్న భాగాలన్నీ తీసేసి పూర్తి కథలు అలానే ఉంచేస్తాను. బేతాళ కథలు, చిన్న కథలు, డిటెక్టివ్ ధారావాహికలు అవి అలానే ఉంచేస్తాను. జూన్ తర్వాత మన ఛానల్ సస్పెన్షన్ పోతుందని నేను అనుకున్నాను. కానీ విచిత్రం ఏంటో కానీ జూలై మొదటి వారంలోనే యూట్యూబ్ కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ ఛానల్ కూడా ఉంచడం, ఇందులో కంటెంట్ ఉండడం, ఇదంతా యూట్యూబ్ చేతిలోనే ఉంది. ఎందుకంటే చాలా వరకు మా మిస్టేక్ లేకుండా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం, కానీ లేదు ఇది అభ్యంతరంగా ఉంది అని మనకు చెప్పకుండానే కొన్ని తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే చాలా ఛానల్స్ పోయాయి, నేను చూశాను. చాలా ఛానల్స్కి ఇదే సమస్య వచ్చినప్పుడు చాలామంది వాళ్ళ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ తీసేసి మళ్ళీ రీఅప్లై చేసుకోవడానికి ఇలానే ప్రయత్నం చేశారు.
ఏమైంది మీకు ఈ మధ్యని?
ఆ, ఇప్పుడు మీరు నేను నాకు మైండ్ దొబ్బింది సరే కానీ చెప్పేది ఇప్పుడు.
ఏమైనా అయిందా? కాదు, నిజంగా నేను వండర్ అవుతున్నాను.
భవిష్యత్తులో ఒకవేళ యూట్యూబ్ రూల్స్ మారి పోనీ ఈ ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా నలుగురికి ఉపయోగపడుతుంది అని యూట్యూబ్ తెలుసుకొని నాకు ఒకవేళ డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఛానల్లో మళ్ళీ కొత్త కథలు అప్లోడ్ చేసుకునే ఛాన్స్ ఇస్తే ఇంకా కొన్ని కథలు నేను చెప్పాలనుకున్నవి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇన్ని రోజులు ఓపిగ్గా మళ్ళీ నేను చెప్పే కథల కోసం ఎదురు చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రశంసలు ధన్యవాదాలు చెందవలసింది చందమామ వారికి, నేను ఇప్పటి వరకు చెప్పిన కథ రచయితలందరికీ ధన్యవాదాలు. మీ వాసు.